హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో oniontamoto chutny ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇది ఇడ్లీతో దోశతో చాలా బాగుంటుంది. ముందుగా దానికోసం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత అందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత అందులో సన్నగా కట్ చేసుకున్న oniontamoto కూడా యాడ్ చేసుకొని హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టుకొని పదిహేను నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే అందులో హాఫ్ కప్పు పుట్నాల పప్పును కూడా యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఆ మిశ్రమాన్ని పోపు పెట్టుకొని పోపులోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత అందులో సరిపడిన వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా oniontamoto chutny రెడీ.